హాయ్ హలో నమస్తే అండి, welcome back. ఇవాళ లైవ్ అయితే లేదండి. లైవ్లో ఏదైతే కలెక్షన్ షేర్ చేయాలి అనుకున్నానో ఆ కలెక్షన్ మొత్తం కూడా ఇప్పుడు మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఆఫర్స్ కూడా మంచి ఆఫర్ ఇస్తున్నానండి ఈ వీడియో వరకు. సో చూసుకొని Book చేసుకోండి. ఇప్పుడు మీకు ముందు పైన వేశాను కదా, ఇవన్నీ కూడా వెయ్యి పదకొండు వందలు మనం అమ్మిన చీరలు ఒక్కొక్కటి తీసేస్తానండి. ఇవేంటంటే Free అన్నమాట. ఇవి మీకు Free, ఇవి సేల్కి కాదు, ఫ్రీగా ఇచ్చేస్తాను. ఎలాగా అంటే ఇవన్నీ మనం వెయ్యిలో అమ్మిన చీరలేనండి. వెయ్యి పైనే కానీ వెయ్యి తక్కువ అమ్మిన చీరలు ఏది కూడా లేదు. ఇదైతే పదిహేను వందల దాకా అమ్మాము. ఇవన్నీ కూడా వెయ్యి రూపాయలు అమ్మినవి. సాఫ్ట్ కథాన్ బెనారస్ శారీస్ అనమాట. ఇవన్నీ మీకు ఫ్రీగా వచ్చేస్తాయి. వీటిలో ఏ కలర్ అవైలబిలిటీ ఉంటే నా దగ్గర నేను ఆ కలర్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తాను. ఎలాగా అంటే కనుక త్రీ థౌజండ్ అండి. త్రీ థౌజండ్ పర్చేజ్ చేసిన ఎవ్రీ పర్సన్కి కూడా, ఎవ్రీ ఆర్డర్కి కూడా ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రీగా వచ్చేస్తాయండి. శారీస్ అన్నీ కాదండి, శారీస్లో ఒకటి, వీటిలో ఏదైనా ఒకటి ఫ్రీగా ఇచ్చేస్తాను మూడు వేలు పర్చేజ్ చేసిన వాళ్ళకి, ఓకేనా. సో ఆ శారీస్ మూడు వేలు కొన్న వాళ్ళకైనా మాకు ఆఫర్ లేదా అని లేదండి. సో ప్రతి సింగిల్ శారీ పైన కూడా మీకు ten to twenty percent discount కూడా ఇస్తున్నాను. ఎక్కువ కొన్న వాళ్ళకి ఈ శారీస్ ఫ్రీగా ఇస్తాను. సో ముందుగా మనం చూసేది కడ్డీ జార్జెట్ శారీ అండి. సో శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ మీనాకారి అయితే వచ్చేస్తుంది. మనం టూ ఎయిట్లో ఆ రేంజ్లో అమ్మింది. సో రెండు వేల మూడు వందలు Free షిప్పింగ్ అండి. సో చూసుకోండి, ఆఫర్ ప్రైస్ పెట్టి మనం ఇంకా ఆఫర్ ఇస్తున్నాం అంతే. రేట్ ఎక్కువ పెడుతుంది అయితే ఏమీ లేదు. రెండు వేల మూడు వందలు కడ్డీ జార్జెట్ వస్తుంది. నెక్స్ట్ మైసూర్ క్రేప్ జార్జెట్, ఇదైతే మనం ఇరవై ఎనిమిది వందల్లో అమ్మింది. సో రెండు వేలు అండి sari price, two thousand only price. So చాలా ఆఫర్ శారీస్ ఉన్నాయి. సో మంచిగా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా విజిట్ చేసేసేయండి. సో బ్యూటిఫుల్ శారీ అనమాట. కోరా ఆర్గంజా రంకాట్ శారీ అండి. పళ్ళు అండ్ బ్లౌజు. ఇది కూడా మనం త్రీ థౌజండ్లో అమ్మాల్సినటువంటి పీస్ అండి. టూ టూకి ఇచ్చేస్తున్నాను, ఇరవై రెండు వందలకి ఇచ్చేస్తున్నానండి price. Very very reasonable price. Next pure కడ్డీ జార్జెట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ అండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది శారీ. నిన్న మొన్న కూడా లైవ్లో పెట్టాను ఈ స్టాకు. పన్నా కూడా చాలా పెద్ద పన్నా వస్తుంది. మూడు వేలు పడుతుందండి శారీ ఇది, త్రీ థౌజండ్ పడుతుంది. సో పట్టుకో, చీర పట్టుకో. ఇట్లాంటి శారీ ఏదైనా ఒకటి తీసుకున్నారనుకోండి, చక్కగా మీకు ఒక కొల్లం పట్టు శారీ ఫ్రీగా వచ్చేస్తుంది. మూడు వేలు పర్చేజ్ చేయండి, ఫ్రీగా వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ కడ్డీ జార్జెట్ అండి. ఇది కూడా మనం త్రీ చేంజ్లో అమ్మినటువంటి పీసు. రెండు వేల నాలుగు వందలు free shipping blouse. Single sari కొన్నా మీకు ఇబ్బంది ఏం లేదండి, ఆఫర్ రేటే. మీరు ఆ మూడు వేలకు కొనాలి చీర ఏదో ఆఫర్కి వస్తా అని చూసే పని లేదనమాట. ఒక చీర కొన్నా కూడా మంచి ఆఫర్ ప్రైజు, ఇరవై నాలుగు వందలు Free షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ రంకాట్లో ఆల్ ఓవర్ డిజైన్స్ చూడండి ఎంత బాగుందో. క్రీమ్ వైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. రంకాట్ కాశ్మీర్ ఎంపోరియము. సో బ్లౌజు డిజైన్ చూసారా ఎంత హెవీ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా, మంచి heavy pattern. Back side weaving అయితే ఈ విధంగా వస్తుంది. సో చూడండి ఎంత సూపర్గా ఉంది శారీ మాత్రం. రెండు వేల నాలుగు వందలు Free షిప్పింగ్ బ్లౌజు. శారీ అంతా కూడా గోల్డ్ కలర్తో వచ్చేస్తుంది అనమాట. Two thousand four hundred free shipping. మషు crepe అండి, అద్దిరిపోయింది చీర. ప్యూర్ మషు క్రేపు ఫోర్టీన్ నైంటీ నైన్లో అవైలబుల్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ పద్నాలుగు తొంభై తొమ్మిది అండి. లైవ్ లేదు ఇవాళ, ఇవాళ లైవ్ ఉండదు. సో చూసుకొని తీసుకోండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ కాంబినేషన్లో సూపర్ పీస్ అండి. ప్యూర్ మైసూర్ క్రేప్ జార్జెట్ వస్తుందండి. క్లాత్ వచ్చేటప్పటికి వన్ త్రిబుల్ నైన్, రెండు వేలు పడుతుంది ప్రైస్.
రెండు వేలు. టిష్యూ వస్తుందండి, కాంట్రాస్ట్ కాంబినేషను. ఇవి రెగ్యులర్గా వీడియోస్లో పెడతానే ఉన్నా నేను. పద్దెనిమిది వందలు పడుతుందండి. కాంట్రాస్ట్ కాంబినేషను, లైట్గా టిష్యూ మిక్స్ అవుతుంది. Eighteen hundred free shipping. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇవన్నీ ఎయిటీన్ హండ్రెడ్. బ్లౌజ్ చక్కగా ఏవైనా రెండు చీరలు తీసుకోండి, మీకు చక్కగా Free శారీ అయితే వచ్చేస్తుంది. పద్దెనిమిది వందలు. రంకాట్ శారీ అండి, రెండు వేల ఐదు వందలు పడుతుంది. సూపర్ శారీ అనమాట, super sari and blouse. And ఇంకొకటి, మూడు వేలు కొన్న వాళ్ళకి మీకు ఈ శారీస్ అని చెప్పాను కదా, ఈ శారీస్ అని చెప్పాను కదా, త్రీ థౌజండ్ కొన్న వాళ్ళకి. సో మినిమం ప్రతి ఒక్కరికి కూడా ఒక Free గిఫ్ట్ అనేది ఇస్తాను. మూడు వేలు లోపు ఎవరైనా రెండు వేలు కొన్నా, రెండు వేల ఐదు వందలు కొన్నా, వెయ్యి రూపాయలకు కొన్నా కూడా ఒకవేళ ఈ వీడియోలో ఎంత పర్చేజ్ మినిమం పర్చేజ్ చేసిన వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి ఒక Free గిఫ్ట్ అయితే ఇస్తానండి. ఓకేనా? All over Kashmir emporium sari రెండు వేల ఐదు వందలు. ఫ్యాబ్రిక్ కూడా అండి ఇంతకు ముందులాగా మందంగా లేదు, చాలా లైట్ వెయిట్గా ఫ్లెక్సిబుల్గా వచ్చింది. మంచి శారీ, చాలా బాగుంది. టూ ఫైవ్కి ఇచ్చేస్తాను, తీసేసుకోండి. ఇది కూడా టిష్యూ రంకట్ శారీ అండి. ఇది కూడా మనం మూడు వేలలో అమ్మిన పీస్. టిష్యూ రంకట్ మూడు వేలలో అమ్మింది, రెండు వేలు ప్రైస్. ఆఫర్ రేట్లు అన్నీ ఆఫర్ రేట్లు పెట్టి మనం Free గిఫ్ట్లు ఇస్తున్నాం. కంప్లీట్ కాశ్మీర్ ఎంపోరియం అండి. రెండు వేలకి ఎందుకు వచ్చింది? మాకే రాదు రెండు వేలకి. సో త్రీ థౌజండ్లోది two thousand Kashmir emporium sari అండి. ఇది కూడా రెండు వేల మూడు వందలకి ఇచ్చేస్తాను, Free షిప్పింగ్ వస్తుంది. రెండు వేల మూడు వందలు బ్లౌజ్ అండి. మంచి ఆఫరు, అసలు మిస్ చేసుకోవద్దు. చాలా స్టాక్ తెస్తూ ఉన్నాం మనము. సో నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, సూపర్ పీస్ అనమాట. హెచ్ఓ క్రేప్ వస్తుంది క్లాత్. మనము రెండు వేల ఐదు వందలు అలా అమ్మినటువంటి పీస్ అండి. ఎంత బాగుందండి. పద్దెనిమిది వందలు Free షిప్పింగ్. మంచి రస్ట్ కలర్, ఇటుకరాయి కలర్, కడ్డీ జార్జెట్లో ఆల్ ఓవర్ పీస్ చూడండి ఎంత బాగుందో. కడ్డీ జార్జెట్ వస్తుందండి. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. చక్క ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్కి బార్డర్. ఇది కూడా మనం టూ సిక్స్ ఆ రేంజ్లో అమ్మింది. ఇరవై మూడు వందలు Free షిప్పింగ్, రెండు వేల మూడు వందలు. ఇది కూడా డోలా వస్తుందండి క్లాత్ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ, పద్నాలుగు యాభై, పద్నాలుగు యాభై పడుతుంది శారీ ప్రైస్. డోలా వస్తుంది క్లాత్. ఇది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్ అండి. ఇది కూడా అంతే, ఫోర్టీన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను. కాంట్రాస్ట్ కూడా ఫోర్టీన్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను మీకు. చక్కగా ఇలాంటి రెండు చీరలు తీసేసుకోండి. ఇది ఇందా పెట్టింది ఈ డిజైనేనా? ఒకసారి చూపి ఆల్ ఓవర్ చీర తిప్పు. ఇది కూడా రంకాట్ శారీ అండి. హెవీ ప్యాటర్న్, అసలు ఎంత బాగుందండి. ఇందా చూపించిన దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది అనుకుంటా. కస్టమైజేషన్కి ఉంటాయండి లెహెంగాస్కి, ఎంత బాగుంటాయండి అంత బాగుంటాయి. బొటిక్కుల్లో ఇరవై వేలు పదిహేను వేలు దాకా నడుస్తున్నాయండి లెహెంగా సెట్స్. ఏది కాశ్మీర్ ఎంపోరియంలో లెహెంగా సెట్స్ డిజైన్ ఆల్ ఓవర్ ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి. ఎక్సలెంట్ పీస్, రెండు వేల నాలుగు వందలు Free షిప్పింగ్. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ శారీ, పద్దెనిమిది వందలు పడుతుంది, Free షిప్పింగ్ వస్తుంది. ఆల్ ఓవర్ బోర్డర్లెస్ శారీ అండి. పదిహేడు వందలే మొన్న పెట్టింది, పదిహేడు వందలు, పదహారు తొంభై తొమ్మిది అండి ప్రైస్.
ఇది కూడా కాశ్మీర్ ఎంపోరియము. ఇది ఇంతకు ముందు తెచ్చినటువంటి కలెక్షన్లోదండి. ఇది మనం త్రీ థౌజండ్లో అమ్మేటటువంటి పీస్. ఇది కూడా టూ ఫైవ్కే ఇచ్చేస్తున్నానండి, రెండు వేల ఐదు వందలు. అన్నీ ఆఫర్ రేట్లే చూసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి ఇట్లాగా టిష్యూ క్లాత్ వస్తుందండి, బాగుంటుంది ఐటము. పద్దెనిమిది వందలు పడుతుందండి ప్రైస్. అన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్నాయి శారీస్. అండ్ that ఏంటంటే వీవింగ్ మిస్టేక్స్ ఎక్కడన్నా రావచ్చు రాకపోవచ్చు అండి. స్టాక్ అయితే నీట్గా బాగుంటుంది. ఇది కూడా బ్రిక్ కలర్ చాలా బాగుందండి. ఫిఫ్టీన్ నైంటీ నైన్, పదహారు వందలు పడుతుంది శారీ ప్రైస్. శారీ డిజైన్ మొత్తం కూడా ఈ విధంగా వచ్చేస్తుంది. Pure H O crepe cloth, pure. ఇదంతా కూడా H heart and soul brand వాళ్ళదండి, కంపెనీలోది. మనకి కొంచెం లాట్ ఐటమ్ కొన్నాం కాబట్టి ఇంత తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి, లేకపోతే ఈ రేటుకి రావు అసలు. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ శారీ పద్దెనిమిది వందలలోదే యాక్చువల్గా. అయితే దీంట్లో బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ రాలేదండి. పద్నాలుగు వందలకి ఇచ్చేస్తాను. చూపించు, తిప్పు చూపించు. బ్లౌజ్ లేదు దీంట్లో, కట్టు చెంగు ప్లెయిన్ కోసం వస్తుంది. అసలు టిష్యూ క్లాత్ ఎంత బాగుందండి. పద్నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్. చక్కగా మూడు వేలు పర్చేజ్ చేయండి, వెయ్యి రూపాయల శారీ ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు. Beautiful piece. Next కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, కాంట్రాస్ట్ కాంబినేషన్తో వస్తుందండి. వన్ త్రిబుల్ నైన్ పడుతుంది. రెండు వేలలో శారీ అవైలబుల్గా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి మనము పదకొండు వందల్లో ఇచ్చాము. ఈ శారీస్ కూడా ఇస్తాను. మీరు కథాన్స్లో కావాలంటే కథాన్స్లోను, వీటిల్లో కావాలంటే వీటిల్లో చెప్పండి. ఫ్రీగా ఇచ్చే శారీ కూడా నేను చెప్తున్నాను. ఇవి మనము ఐదున్నర మీటర్ బ్లౌజులు లేని చీరలు పది తొంభై తొమ్మిదిలో అమ్మాము ముంగ డోలా. ఇవి కావాలన్నా ఇవి కూడా ఫ్రీగా ఇస్తాను. కథాన్స్ కావాలంటే కథాన్ ఫ్రీగా ఇస్తాను. మీకు ఫ్రీగా ఇచ్చే శారీ కూడా మీరు ఏ వెరైటీ అనేది సెలెక్షన్ చేసుకునేలాగా ప్లాన్ చేశానండి. వీడియో అయితే మాత్రం మిస్ అవ్వద్దు. లైవ్లో చూపించే చీరలన్నీ కూడా ఒక పది నిమిషాల వీడియోలోనే మీకు ఇచ్చేస్తాను అనమాట. చూడండి, ఈ ఇలాంటి శారీస్ ఫ్రీగా ఇస్తున్నాం మనము. వెయ్యి పదకొండు వందలు అమ్మినటువంటి చీరలు. ఇది రెండు వేలు పడుతుందండి. కాంట్రాస్ట్ ముంగ డోలా వస్తుంది క్లాత్. ఇది రెండు వేల ఐదు వందలు పడుతుందండి. టసర్ శారీ, బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది, తిప్పు చీర అంతా. ఈ వెరైటీ ఇది కూడా ఇంతకుముందు మనం అమ్మాం, ఇంతకుముందు సేల్ చేసింది. ఈ వెరైటీ పైకి పట్టుకో. ఏందంటమ్మా, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి. కాశ్మీర్ ఎంపోరియం ఆల్ ఓవర్ వస్తుందండి. రెండు వేల ఐదు వందలు పడుతుంది price. Two thousand five hundred blouse. హ్యాండ్కి బార్డర్ చూపించాలి కంపల్సరీగా. ఇదిగోండి, హ్యాండ్కి బార్డర్ వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ శారీ రెండు వేల ఐదు వందలు పడుతుంది శారీ ప్రైస్. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ శారీ అండి, పద్దెనిమిది వందల్లోని మంచి రెడ్. అసలు ఇవన్నీ మూడు వేల ఐదు వందల రూపాయల చీరలండి. హ్యాండ్కి బార్డర్ వస్తుంది పక్కాగా. పైకి పట్టు వేసుకోమ్మా. అసలు ఎంత మంచి పన్నాలు వస్తాయంటే height five ten five eleven ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. టిష్యూ షైనింగ్ కూడా మామూలుగా లేదు. ఈ వెరైటీలో ఏ చీర ఉన్నా కూడా కనపడ్డా కూడా కొనేసుకోండి, అంత బాగున్నాయి. పద్దెనిమిది వందల్లో సూపర్. సేమ్ ఇది కూడా అంతేనండి, బోర్డర్లెస్ టిష్యూ వస్తుంది. పళ్ళు, బ్లౌజు బుటీతో బ్లౌజ్ ఇచ్చారు, వేసుకోరా. పద్దెనిమిది వందలు పడుతుంది ప్రైస్.
అన్నీ రెగ్యులర్గా మనం లైవ్లో పెట్టేవేనండి. రిపీట్ పీసులు చాలా ఉన్నాయి, ఆఫర్ ఇచ్చేద్దామని ఇచ్చేస్తున్నాను. ప్యూర్ మష్రూ క్రేప్, ఇది కూడా చాలా బాగుంటుంది. క్లాత్ అయితే మాత్రం ఎయిటీన్ హండ్రెడ్. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, వేసుకోరా. రెండు వైపులా బార్డర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ, ప్యూర్ క్వాలిటీ వస్తుంది. క్వాలిటీ మాత్రం పద్దెనిమిది వందలు. ఇది కూడా రంకాట్ శారీ అండి. మనం మూడు వేలల్లో అమ్మింది, వన్ త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. పళ్ళు బ్లౌజు ఇదిగోండి చీర. మూడు వేలల్లో అమ్మినటువంటి క్రేప్ క్లాత్ చూసారా, క్రేప్ రంకాటు. సింగిల్ పీసే, ఎక్కువ పీసులు వచ్చినాయి, అందుకే ఆఫర్ పెడుతున్నాను రెండు వేలు. టిష్యూ శారీస్ లీఫ్ డిజైన్ చాలా యూనిక్ పీసు, చాలాసార్లు లైవ్లో పెట్టాను మీకు. ఇలాగ కింద డిజైన్ వస్తుంది, చాలా గార్జియస్గా ఉంటుంది క్లాత్ మాత్రం, అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి డిజైన్ మాత్రం. క్లాత్ కూడా సింగిల్ ప్లేట్ శారీ అనమాట, మంచి కాక్టైల్ పార్టీ వేర్ శారీ లాగా వస్తుంది. అసలు షైనింగ్ చూడండి, ఎయిటీన్ హండ్రెడ్. సేమ్ ఇందులో కాఫీ బ్రౌన్ కలర్, సేమ్ అదే కాఫీ బ్రౌన్ కలర్. కిందంతా డిజైన్ వస్తుందండి. చీరలో వచ్చేటప్పటికి కింద వస్తుంది, షోల్డర్ వచ్చేటప్పటికి పైన వస్తుంది. చూసారా ఎంత బాగుందో క్లాత్. తీసే పద్దెనిమిది వందలు. ఇది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్ వస్తుందండి, పదహారు వందలు పడుతుంది. కాంట్రాస్ట్ కాంబినేషన్ పదహారు వందలు. ఫ్రీగా ఇచ్చే చీర కూడా మీ కథంలో కావాలా ముంగడోళ్ళలో కావాలా అడిగి తీసేసుకోండి. ఇది కూడా బ్యూటిఫుల్ పీస్ అండి, బ్యూటిఫుల్ పీస్, ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. హెచ్ఓ క్రేప్ క్లాత్, బుటీ బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ అసలు వేసుకోరా, రెండు వైపులా బార్డర్ వచ్చేస్తుంది. పద్దెనిమిది వందలు. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, మనం రెండు వేలలో అమ్మింది పద్దెనిమిది వందలు. మష్రూ క్రేప్ టిష్యూ రెండు వేలలో మనం అమ్మిన పీసేనండి, ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్గా చూపిస్తున్నాను ఎందుకంటే రెగ్యులర్గా మనం అమ్మే ఐటమే. కాంట్రాస్ట్ కాంబినేషను, ఇది కూడా పదహారు వందలు పడుతుందండి, పదహారు వందలు. హెచ్ఓ క్రేప్ వస్తుంది క్లాత్, కాంట్రాస్ట్వి పదహారు వందలు అంటే మంచి ప్రైస్. నెక్స్ట్ తర్వాత cream white with red colour temple design వస్తుంది, ఇది కూడా పదహారు వందలు పడుతుందండి. బ్లౌజ్ బ్యూటిఫుల్ అండి, అసలు మంచి ఆఫర్. రెండు చీరలు కొనుక్కుంటే మీకు మూడు వేలు బిల్ అయిపోయింది, చక్కగా పదకొండు వందల రూపాయల చీర ఫ్రీగా వస్తుంది. ఇది కూడా మనము మూడు వేలలో అమ్మిన టిష్యూ రంకట్ మీనాకారి అండి, టూ ఫైవ్కి ఇచ్చేస్తున్నాను, రెండు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నానండి. బ్లౌజ్ ఉంది, హ్యాండ్ కూడా ఇదిగోండి బార్డర్ ఉంది, హ్యాండ్కి హ్యాండ్కి బార్డర్ కూడా ఉంది. అసలు pure tissue cloth, costly piece అండి. ఇది కూడా మంచి costly పీస్, టూ ఫైవ్ పడుతుంది, ఓన్లీ టూ ఫైవ్. కడ్డీ జార్జెట్ ఐటమ్ అండి, ఇది కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నానండి, ఓన్లీ టూ సిక్స్. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది, రెండు వేల ఆరు వందలు పడుతుంది ప్రైస్. పన్నా కూడా పెద్ద పన్నా, బాగుంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా అండి టిష్యూ సాటిన్ వస్తుందండి. మధ్యలో కనిపించేది టిష్యూ, ఇది సాటిను. ఇది కూడా కాస్ట్లీ, ఇది ఐదు వేల రూపాయల చీర. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్ మిస్ మ్యాచ్ వచ్చింది మనకి, ఇలాగ మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చేసింది కాబట్టి నేను రేటు తగ్గిస్తున్నాను. మామూలుగా అయితే ఐదు వేలలో దొరికిద్ది. మధ్యలో టిష్యూ ఉంది, రెండు వైపులా బార్డర్ సాటిన్, మంచి డిజైనర్ పీసు. ఈ కలర్లో ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ కొనుక్కొని వేసుకోండి, చీర అద్దరిపోతుంది. మనం రెండు వేల ఐదు వందలు ఆన్లైన్లో లైవ్లో పెట్టాము, రెండు వేలకి ఇచ్చేస్తున్నాను, టూ థౌజండ్.
ఇది కూడా మష్రూ క్రేప్ వస్తుందండి, contrast combination. Eighteen hundred free shipping, పద్దెనిమిది వందలు పడుతుంది. అండ్ బ్లౌజ్ కానీ గెటప్ కానీ వేసుకోరా. Pink with wine colour combination ఎంత బాగుందో, ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుంది పద్దెనిమిది వందలు. ఇది కూడా మష్రూ గాజీ వస్తుందండి. ఇవైతే ఇంకా costly ఇవి, ఇప్పుడు అసలు స్టాక్ కూడా దొరకట్లేదు. రెండు వేలు పడుతుందండి ప్రైస్. బ్లౌజ్ వస్తుంది. టూ థౌజండ్లో శారీ అవైలబిలిటీలో ఉంది, రెండు వేలు Free shipping. Next ఇది కూడా స్కాలప్ బోర్డర్ వస్తుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ అండి price, fifteen ninety nine only price. Blouse plain, హ్యాండ్కి బోర్డర్ వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్లో అవైలబిలిటీలో ఉంది. తర్వాత టిష్యూ జార్జెట్ శారీ అండి. ఇది కూడా కడ్డీ జార్జెట్లో టిష్యూ వస్తుంది. బ్లౌజు రెండు వేలకి ఇచ్చేస్తానండి. రెండు వేల ఎనిమిది వందల్లో అమ్మినటువంటి వెరైటీ ఇది కూడా మనము టూ థౌజండ్కి ఇచ్చేస్తాను. మంచి టిష్యూ వస్తుంది, క్లాత్ బాగుంది, కలర్ కూడా lemon green. Blouse georgette blouse వస్తుంది. శారీ వచ్చేటప్పటికి టిష్యూ వస్తుంది. టూ థౌజండ్లో అవైలబుల్గా ఉంది. Thank you, thank you so much. Offer ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ ఒక్క వీడియోలోనే ఈ ఆఫర్ వర్తిస్తుందండి. Thank you so much.